హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P6 news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పరిసర ప్రాంతాల్లో 1998వ సంవత్సరంలో స్థాపించబడిన SRNK ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు 25 వసంతాలు పూర్తి అవుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను ఏప్రిల్ 24వ తేదీన నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో కళాశాల రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. పూర్వ విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లెక్క లెక్క సార్ నాకు ఏమన్నా నీళ్ళేమన్నా అన్ని.
పెట్టుకున్నారు నాయకులు, లెక్చరర్స్ అందరూ కూడా.
ఏదైతే
ఈ కళాశాల ఆగస్టు 28/8/1998లో ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. పూర్వ విద్యార్థులు ప్రత్యేకంగా ఇది మీకోసం జరుపుకునేటువంటి కార్యక్రమం. ఇది మేము ప్రజా బహిరంగ సభ పెట్టాలనుకుంటే 50,000 తీసుకొచ్చుకుంటాం. ఇది బహిరంగ సభ కాదు, కామన్ పీపుల్తో జరుపుకునే సభ కాదు. కేవలం ఈ కళాశాలలో విద్యను అభ్యసించి మీరు ఎక్కడో దగ్గర సెటిల్ అయినటువంటి వారు కానీ, విద్యను అభ్యసించినటువంటి వారు కానీ, వారితోటే సమావేశం ఇది. జనరల్ కామన్ పీపుల్తో కాదు, పూర్వ విద్యార్థులు అనేటువంటి మీతోటే సమావేశం ఏర్పాటు. కాబట్టి పూర్వ విద్యార్థులు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా 24 తారీఖు ఇది మీకోసం ఏర్పాటు చేసే సభ. ఇది మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా మీ అందరితో ఆనందం పంచుకోవడానికి కోసం. ఈ ఆనందం ప్రతి సంవత్సరం పంచుకోవాలి. 25 ఏళ్ల కోసం ఈ కళాశాలకు వచ్చి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ